హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే గౌరీ పూజ చేసుకుంటున్నాను. సో దానికోసం ముందు రోజు క్లీనింగ్ అనమాట. సో గౌరీ పూజ అయితే నేను పెళ్ళైన కొత్తలో చేశాను. పెళ్ళైన టూ మంత్స్లో అలా వచ్చింది కాబట్టి అప్పుడు చేశాను అనమాట. తర్వాత ఇంకా పిల్లలు, ఆ తర్వాత మర్చిపోవడము, అలా చేయడం కుదరలేదు. త్రీ టైమ్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా చేయాలంట, తర్వాత ఇంకా చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ అయితే నేను డేటే మర్చిపోయాను. మా అక్క తాంబూలానికి పిలిచినప్పుడే గుర్తొచ్చింది. ఇంక ఈ ఇయర్ మాత్రం మొన్న ఊరెళ్ళాం కదా, అప్పుడు అక్క గుర్తు చేసిందనమాట, గౌరీ పూర్ణిమ వస్తుంది ఈ రోజు అని చెప్పి. సో అప్పటి నుంచి ఇంక గుర్తుపెట్టుకొని ముందు రోజు ప్రిపరేషన్స్. యాక్చువల్గా టూ డేస్ వచ్చింది, తగులు మిగులు అంటారు కదా అలా అనమాట. కాకపోతే ఆఫ్టర్నూన్ వరకే ఉంది నెక్స్ట్ డేకి. ఈ పూజ పర్టికులర్గా సాయంత్రం టైంలోనే చేసుకోవాలి. సో అందుకని చెప్పి ఫస్ట్ రోజే చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఈ పూజకి మస్ట్ అండ్ షుడ్గా గోరింటాకు అయితే పెట్టుకోవాలంట. సో అందుకని అప్పుడు పెట్టుకున్నాను లేదో నాకు గుర్తులేదు, చాలా ఇయర్స్ అయిపోయింది కాబట్టి. అప్పుడు పెద్ద అత్తయ్య చెప్పారనమాట, పెట్టుకోవాలి ఖచ్చితంగా కాళ్ళకి చేతులకి అని చెప్పి. అందుకని అత్తయ్య అయితే మా చెట్టు ఉంది చిన్నది, ఆ గోరింటాకు ఇంకొంచెం గోరింటాకు కూడా తీసుకొచ్చారు. అది ఎగ్జాక్ట్గా నాకు సరిపడా వచ్చిందనమాట. సో లేతగా ఉంది ఆకు, అందుకని ఎక్కువ గోరింటాకు అయితే అవ్వలేదు. అట్లా ఇప్పుడు పెట్టుకోవడం ఇంపార్టెంట్ కదని చెప్పి నాకు మటుకు ఆడేసాను అనమాట. ఇంకా గోరింటాకు ఎర్రగా పండడానికి జనరల్గా అందరం చింతపండు వేస్తూ ఉంటాము. దాంతోపాటు ఈసారి వక్క కూడా యాడ్ చేశాను. సో ఇలాంటి పూజలు చేసుకునే టైంలో చేతులకి గోరింటాకు ఎర్రగా పండడం చాలా ఇంపార్టెంట్. సో అందుకని కొంచెం వక్క కూడా వేశాను. వక్క కూడా ఎంతో కాదండి, పావు వంతు అనుకుంటా. ఆ వక్కని కొంచెం దంచేసి అప్పుడు మిక్సీలో వేసుకోండి, లేదంటే మిక్సీ పాడవుతుంది. ఎందుకంటే వక్కలు త్వరగా నలగవు కదా. సో అందుకని అలా దంచి వేసుకుంటే బెటర్ అనమాట. మ్యాక్సిమం ఎప్పుడు గోరింటాకు పెట్టుకున్నా ఎర్రగానే పండుతుంది. కాకపోతే ఈసారి ఒక్క అయితే ఎప్పుడు వేయలేదు. సర్లే వేద్దాము చిన్న ముక్క అని చెప్పి వేసి చూసాను అనమాట. చాలామంది చెప్పారు ఒక్క వేస్తే ఎర్రగా పండుతుందని. మనకి జనరల్గా కిల్లీలో ఒక్క వేస్తే నాలుక ఎర్రగా అవుతుందని తెలుసు కదా. సో కానీ ఎప్పుడు గోరింటాకులు అయితే వేయలేదు. ఈ మధ్య వింటున్నాను ఒక్క కూడా వేసినా ఎర్రగా పండుతుందంటే కొంచెం అయితే వేసాను అనమాట. ఇంకా గోరింటాకు ఆడైతే పక్కన పెట్టుకున్నాను. మొన్న ఊరు వెళ్ళినప్పుడు అప్పనపల్లిలో అయితే గాజులు తీసుకున్నాము. వాటితో పాటు ఈ కుందులు కూడా తీసుకున్నాను అనమాట. కుందులు నా దగ్గర పెద్దవి ఉన్నవి, చిన్నవి అయితే ఇలాంటి పూజలప్పుడు లోపల దీపారాధన చేయాలి, బయట కూడా చేసుకోవాలి కాబట్టి రెండు సెట్లు అవసరం అవుతాయి. సో అందుకని ఈ చిన్న సైజు కుందులు తీసుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నానులేండి, సర్లే ఎలాగో గుడికి వెళ్ళాం కదని చెప్పి అక్కడ తీసుకున్నాను. మనకి జనరల్గానే మన ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్లో ఎక్కడ తీసుకున్నా కొంచెం ఎక్కువ కాస్టే ఉంటుంది. సో వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి అమ్ముతారు కాబట్టి సో అయినా తీసుకుందాంలే అని చెప్పి కుందులు అయితే తీసుకున్నాను. దాంతోపాటు చిన్న లాఫింగ్ బుద్ధ, నాకైతే ఈ లాఫింగ్ బుద్ధ చూడగానే తీసుకోవాలి అనిపించింది అనమాట. భలే క్యూట్గా ఉన్నారు కూర్చొని. సో అందుకని ఆ చిన్న లాఫింగ్ బుద్ధ కూడా తీసుకున్నాను. వాటితో పాటు ఆద్యకేమి తూరీగలు తీసుకున్నాను అనమాట. ఆద్య చూసిన వెంటనే అవి కావాలమ్మా అంది. సర్లే కదా అని చెప్పి ఒక సెట్ తీసుకున్నాను. అలాంటి క్లిప్స్ అయితే ఆద్యకి ఇప్పటివరకు లేవులేండి. ఇంకా సర్లే కుబేరుని తీసుకున్నాను కదా అని చెప్పి అక్క అంది కుబేరుని కొంచెం కాయిన్స్ వేసి పెట్టమని చెప్పింది అనమాట. సో అందుకని ఈ బౌల్ అయితే తీసుకున్నాను. కాకపోతే నా దగ్గర అన్ని కాయిన్స్ అయితే లేవు, కొన్నే ఉన్నాయన్నమాట. సర్లే అని చెప్పి ఆ కొన్నిటిని నార్మల్గా వేస్తుంటే హాఫ్ కాకుండా ఇంకా తక్కువ వస్తున్నాయి ఈ బౌల్లోకి. అలా అని అలాగే వేసేసినా చూడడానికి బాగోదని చెప్పి సర్లే కదా నా దగ్గర ఏసీటీసీ టేప్ ఉంటే ఆ టేప్ని అయితే బౌల్లో లోపల అంటించేసాను. మనం డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు, బయట కూడా స్టిక్ చేసుకోవచ్చు. ఆ టైంకి నా దగ్గర ఈ టేపు లేదు, ప్లస్ కాయిన్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. సర్లే ఎలాగో కొంచెం ఉంది కదా అని చెప్పి ఆ టేపుని లోపల అయితే పెట్టేశాను. కాయిన్స్ అయితే ఇప్పుడు చుట్టూరు అంటించుకుంటే మనకు కొంచెం నిండుగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా చిల్లర అని చెప్పి చుట్టూరు అలా కాయిన్స్ అయితే అంటించాను అనమాట. మధ్యలో కూడా ఒకటి రెండు అంటించేసి మిగిలిన కాయిన్స్ని నార్మల్గా వేసేసుకున్నాను. ఇప్పుడు మన క్యూట్ లాఫింగ్ బుద్ధని ఆ కాయిన్స్ మధ్యలో కూర్చోబెడితే భలే ఉంది చూడ్డానికి. ఈసారి నా దగ్గర ఎక్కువ కాయిన్స్ ఉన్నప్పుడు ఆ బౌల్లో కూడా వేసేస్తే కొంచెం నిండుగా ఉంటుందన్నమాట. ప్రస్తుతానికైతే ఇలా పెట్టాను. ఈ బౌల్ని అయితే దేవుడి మందిరంలో పెట్టట్లేదులేండి, కబోర్డ్లో పెట్టేసి ఒక పూలది ఉంది గార్లెండ్ నేను తయారు చేసుకుంది, చుట్టూరు అలా పెట్టాను అనమాట. చూడడానికి బాగుంటుంది కదా అని చెప్పి క్యూట్గా భలే ఉన్నారు లాఫింగ్ బుద్ధ అయితే. ఇంకా గోరింటాకు కూడా రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ గోరింటాకుని కూడా పెట్టేసుకున్నాను. కాళ్ళకి చేతులకి అసలు సరిపోతుందా అని అనుకున్నాను కానీ ఎగ్జాక్ట్గా సరిపోయిందనమాట. చేతికైతే సింపుల్గా ఇలా డిజైన్ ఒకటి పెట్టేసుకున్నాను, చేతులకి అలాగే వెనకాల కూడా, కాళ్ళకి కూడా నార్మల్గా పెట్టేసుకున్నాను. పొద్దున్నకైతే ఇలా పండింది, కాసేపటికి ఇంకొంచెం ఎర్రగా పండిందిలేండి. ఇంకా తర్వాత నార్మల్గా పూజ చేసుకున్నాను మార్నింగ్. పిల్లలకి స్కూల్ ఉంది కాబట్టి వాళ్ళకి లంచ్ బాక్స్లోకి బెండకాయ ఫ్రై చేసి పెట్టేశాను. ఇంకా మాకు చేస్తున్నాను అనమాట. కొంచెం బీరకాయలు ఉంటే వాటిని కట్ చేసేసి కర్రీలా ప్రిపేర్ చేసేస్తున్నాను సాయంత్రానికి కూడా.
సాయంత్రం పూజకి తాంబూలానికి పిలవాల్సిన వాళ్ళని కూడా పిలిచి వచ్చేసాను అనమాట. సో అందరూ నన్ను కూడా పిలిచేశారు. సాయంత్రం కదా నిదానంగా చేసుకుందామంటే అస్సలు అవ్వమాట పనులు అయితే. సో వంటతో పాటు ప్రసాదం ప్రిపరేషన్స్ కూడా ఉంటాయి. సో ఇంకా ఈ గౌరీ పూజకి పర్టికులర్గా ఈ ప్రసాదాలు అన్న రూల్ అయితే ఏం లేదులేండి. ఫస్ట్ టైం అంటే పెళ్ళైన కొత్తలో చేసుకున్నానని చెప్పాను కదా, సో అప్పుడు చేసుకున్నప్పుడైతే ఓన్లీ పరమాన్నం పిన్ని వాళ్ళు ఎలా చెప్పారో అలాగే ఫాలో అయ్యాను. సో ఒక్కొక్కరు ఒక్కోలాగా చేసుకుంటారంట ప్రసాదాలు కూడా.
సో కానీ ఏదైనా మన చేతితో చేసి పెట్టేది కాబట్టి అమ్మవారికి అది మన ఓపిక, మన ఇష్టము. సో నేనైతే ఒక మూడు అనుకుంటున్నాను, ఎందుకంటే టైం ఉంది కాబట్టి. యాక్చువల్గా ఈ వరలక్ష్మి వ్రతాలకి మిగిలిన పండగలకైతే మనం పగలు చేసుకుంటాం కాబట్టి పొద్దున్నే లేచి ప్రసాదాలు చేసే టైం లేక ఒక్కొక్కటి స్కిప్ చేస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు సాయంత్రం పూజ చక్కగా ఇప్పుడంతా ఖాళీ పగలంతా, ఇంకా ఉపవాసం కాబట్టి మనకి తినే పని కూడా లేదు. సో ఒక పది నిమిషాలు పావు గంట కలిసి వస్తుంది కూడా, సో ప్రసాదాలు చేసుకోవచ్చు. ఆల్రెడీ లంచ్ టైం అయింది. సో కడుపులో ఎలకలు కూడా పరిగెడుతున్నాయి. కాకపోతే ఇవాళ ఒక్క రోజు కాబట్టి ఉపవాసం జాగ్రత్తగా చేయాలి సాయంత్రం వరకు. ఉపవాసం చేసి చాలా రోజులు అవుతుంది కాబట్టి కొంచెం కొత్తగానే ఉంది. సో ఆకలి కూడా టిఫిన్ టైంకి, భోజనం టైంకి అలా వేస్తూ ఉంటుంది అది కామన్గా. ఇంకా మధ్యలో ఏమైనా తాగచ్చా తినచ్చా అంటే సో కొంతమంది వాటర్ తాగచ్చా అంటున్నారు, కొంతమంది తాగకూడదు అంటున్నారు. సో కొబ్బరి నీళ్ళు అయితే తాగచ్చంట. సో చూద్దాము, ఇప్పుడే తెమ్మని చెప్పాను మా వారికి. సో తీసుకొస్తే అవి కొంచెం తాగితే కొంచెం ఎనర్జీ వస్తుంది ప్రసాదాలు చేయడం కోసము. ఇంకా వాటర్ అయితే ఎప్పుడో మార్నింగ్ తాగాను, ఇంక ఇందాక ఒక చిన్న గ్లాస్తో పాలు తాగాను అనమాట. కొంచెం అటు ఇటు తిరుగుతున్నాం కదా, కొంచెం ఎనర్జీ డ్రాప్ అవుతుంది. సో నిజంగా అంటున్నారు కానీ ఈ రోజుల్లో ఉపవాసం చేయడం చాలా కష్టం అని చెప్పి ఆ ఏముందులే చేసేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం నీరసంగానే ఉంది. సో పర్లేదు, మరీ ఆకలి అయితే వేయట్లేదు కానీ కొంచెం వేస్తుంది అనమాట. సో ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను కదా, టైం ఏమో చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో మొత్తానికి ఈవినింగ్ కల్లా ప్రసాదాలు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ప్రసాదాలు చేసుకున్న తర్వాత ఇంకా పూజకి కావాల్సినవి రెడీ చేసుకోవాలి. నేను రెడీ అవ్వాలి పూజకి. సాయంత్రం ఆరు ఆరున్నరకి అంటే కొంచెం చీకటి పడిన తర్వాత చందమామ వచ్చిన తర్వాత చేసుకోవాలంట. సో ఆ టైంకి అయితే మ్యాక్సిమం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఆ టైంకి అయిపోతాయి. సో ఇంకా ఎక్కువ ప్రసాదాలు పెద్ద ప్రాసెస్లో ఉన్నవి పెట్టుకుంటే ఇంకా ఎక్కువ టైం పట్టేస్తుంది. సో మధ్యాహ్నం చేసుకోవడమే బెటర్ ప్రసాదాలు. సో చూద్దాము ఎంతవరకు అవుతుందో. సో బ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను సాయంత్రం చేసుకునే పూజను కూడా పెడతాను వీడియోలో.
రోజంతా ఉపవాసం కాబట్టి సాయంత్రం భోజనం చేయొచ్చంట. సో అందుకని చెప్పి కర్రీ సాయంత్రానికి కూడా వండేశాను. సాయంత్రం వంట సెక్షన్ అంటే అస్సలు అయ్యే పని కాదు. ఇంకా ప్రసాదాలు కూడా వంట అయిన వెంటనే స్టార్ట్ చేసేసాను అనమాట. ఫస్ట్ పరమాన్నం చేస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారికి పాలతో చేసింది ఏదో ఒక ప్రసాదం పెట్టాలంట. అది నేను నార్మల్గానే చూశాను టీవీలో కూడా. కాకపోతే ఎప్పుడు పరమాన్నం చేస్తాం కాబట్టి పాలతో చేసింది ఏదైనా పాయసమైనా పరమాన్నమైనా పెడితే మంచిదని చెప్తున్నారు. మేము రె రెగ్యులర్గా చేసే పరమాన్నమే నేను చేశాను ఈసారి కూడా. ఈసారి పరమాన్నంతో పాటు కొంచెం బూరెలు కూడా వేద్దాం అనుకుంటున్నాను. అందుకని బూరెల కోసం అయితే ఈ శనగపప్పు నేను వంట చేస్తున్నాను కదా అప్పుడే నానబెట్టి పెట్టాను అనమాట. వంట అయ్యేలోపు అలాగే పరమాన్నం చేసేలోపు ఈ శనగపప్పు అయితే చక్కగా నానిపోయింది కూడా. ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు అయితే నాకు పెద్దగా వంటలు రావు కాబట్టి నేను అసలు పరమాన్నం కూడా ప్రిపేర్ చేయలేదు. అత్తయ్య చేసిస్తే నేను పూజలో పెట్టుకొని పూజ చేసుకున్నాను అంతే. సో ఇప్పుడు కొంచెం వంట వచ్చు కాబట్టి పరమాన్నంతో పాటు ఇంకొక రెండు ప్రసాదాలు కూడా చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఈ బూరెలు అయితే అప్పటికప్పుడు అనుకున్నాను. ఆ ముందైతే ఇంకొక ప్రసాదం అనుకున్నాను, కానీ రెండేం చేస్తాం మూడు చేద్దాం ముచ్చటగా అని చెప్పి ఇవి కూడా యాడ్ చేశాను అనమాట.
ఇంకా పప్పుతో పాటు కొంచెం బెల్లం కూడా వేసి ఇలాచీ కూడా వేసేసి ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించేసుకున్నాను. ఇప్పుడు కొంచెం చల్లారి పెట్టుకుంటే మనం పూర్ణాలు చుట్టుకోవడానికి బాగుంటుంది. నేను ఈ పూర్ణాలకి స్టవ్ మీద పెట్టేసి అత్తయ్యని చూడమని చెప్పి దగ్గరికి అయిన తర్వాత కట్టేయండి అత్తయ్య అని చెప్పేసి నేను ఇంకా బయటకు వెళ్ళాను అనమాట. ఫ్రూట్స్, పువ్వులు ఇవన్నీ తెచ్చుకోవడం కోసం అయితే మార్కెట్ అయితే అస్సలు ఖాళీ లేదండి. ఈ గౌరీ పూజ చేసుకునే వాళ్ళు, అలాగే ఒక టూ డేస్లో తద్ది కూడా ఉంది కదా, తద్దికి సంబంధించినవి తీసుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. సో అస్సలు ఖాళీ లేదనమాట. అలాగే ఈ పువ్వుల రేటు కానీ పళ్ళ రేటు కానీ మామూలుగా లేదు అసలు. సో నేను తీసుకున్నది ఇక్కడ వంద రూపాయలు అనమాట మూర. అలా చెప్తే ఒక సెవెంటీ రూపీస్కి అలా తీసుకున్నారు మా వారు బేరమాడైతే, కొంచెం తెలిసిన వాళ్ళు అని చెప్పి. అలాగే పువ్వులు కూడా అంతే ఎక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. ఇంకా ఫ్రూట్స్ అయితే చెప్పక్కర్లేదు, ఏది చూసినా డజన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అంతకు మించే ఉన్నాయి కానీ తగ్గించైతే లేవు. అది కూడా ఫ్రూట్స్ని బట్టి ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అనమాట. సో ఇంకా ఇప్పుడు మనకి కావాలి కాబట్టి ఖచ్చితంగా సో ఒక రెండు రెండు పెట్టినా సరిపోతుంది రకానికి వచ్చి. సో అందుకని అలాగే తెచ్చుకున్నాము. అలాగే అరటిపళ్ళు కూడా మెయిన్, మనం తాంబూలం ఇవ్వడానికి కావాలి, అలాగే దేవుడి దగ్గర పెట్టడానికి కూడా కావాలి. ఇంకా అవి కూడా తీసేసుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. అలాగే ఉంచేస్తే కొంచెం మాగినట్టు అవుతాయి అరటిపళ్ళు, అందుకని బయట పెట్టేసుకున్నాను. పూర్ణం అయితే కొంచెం లూజ్గా ఉంది, సర్లే చల్లారిన తర్వాత గట్టిపడుతుందిలే అని చెప్పి నేను నార్మల్గా తీసేసాను. కాకపోతే ఇంకా కొంచెం లూజ్గానే ఉందన్నమాట. సో ఇప్పుడు మనకు గట్టిపడడం కోసం అయితే మనం చట్నీకి వాడే పుట్నాల పప్పు ఉంటుంది కదండి, దాన్ని కొంచెం మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు అలా తీసుకున్నాను అనమాట. దాన్ని ఈ పూర్ణంలోకి వేసేసుకొని అంతా కలిసేలా ఇలా కలిపేసుకుంటే మనకి పూర్ణం కొంచెం గట్టిపడుతుంది, ఉండ కన్సిస్టెన్సీ వస్తుంది. పండగల టైంలో ఇలా హడావిడిగా చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది. సో ఎవరికైనా ఇలా అయితే ఇలా చేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ పూర్ణం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత కొంచెం కొంచెంగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులోకి ఇలా ఉండలు చేసేసుకుంటే చక్కగా ఉండలు వచ్చేస్తాయి. అలాగే పూర్ణాలన్నింటినీ చుట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి పైన తోపు పిండి కావాలన్నమాట. సో తోపు పిండికి అయితే మనం పప్పు నానబెట్టుకోవాలి, బియ్యం నానబెట్టుకోవాలి. సో నేను అప్పటికప్పుడు అనుకున్నాను కాబట్టి అంత టైం లేదు, అందుకని చెప్పి ఇవైతే ఇన్స్టెంట్గా చేసుకునే బూరెలనే చెప్పచ్చు. ఇక్కడ పూర్ణం ఒకవేళ టైం పడుతుంది అనుకునే వాళ్ళు దాని బదులు రవ్వ కేసరైనా చేసుకోవచ్చు, దాన్ని పూర్ణాల్లో చేసుకుని స్టఫింగ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం పైన పోత పిండికైతే ఫస్ట్ పాలు తీసుకున్నానండి ఒక రెండు కప్పుల వరకు. దాంట్లోకి ఒక కప్పు వరకు సూజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ అంటాం కదా తెల్ల నూక, అది యాడ్ చేసుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత అప్పుడు యాడ్ చేసుకోండి. తర్వాత సిమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ ఈ రవ్వని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఇక్కడ ఇందులోనే నేను కొంచెం స్వీట్నెస్ కోసం అని చెప్పి ఒక రెండు స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేశాను. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. మనకి లోపల బూరె తీయగానే ఉంటుంది కానీ పైన ఉన్న తొక్క మాత్రం మనకి ఒక్కొక్కసారి చప్పగా ఉంటుంది. సో అందుకని కొంచెం ఉప్పు, ఒక రెండు స్పూన్ల వరకు పంచదార యాడ్ చేశాను. ఆ స్వీట్నెస్ కొంచెం ఉప్పు బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన ఉంచేసుకోండి. పది నిమిషాల తర్వాత పిండిలో ప్లేట్లోకి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనకి కావాల్సినంత పిండిని తీసుకొని ఇలా ఫ్లాట్గా అప్పడంలో చేసుకోవాలి. దాంట్లోకి ఈ స్టఫింగ్ని పెట్టేసుకొని చుట్టూ క్లోజ్ అయ్యేలాగా ఇలా కవర్ చేసుకోవాలి. పూర్ణం అస్సలు కనిపించకూడదు. నార్మల్ బూరెలకైతే మనం పిండిలో డిప్ చేస్తాం కాబట్టి అది చాలా సింపుల్ అనిపిస్తుంది. ఇక్కడ ఇన్స్టెంట్గా చేసుకునే బూరెలే కానీ ఇదే కొంచెం టఫ్, పూర్ణం కనిపించకుండా ఇలా కవర్ చేసుకోవడము. ఇలా చుట్టూరు క్లోజ్ చేసిన తర్వాత రౌండ్ బాల్స్ లాగా చుట్టేసుకోవడమే చేతితోటి. నాకు కూడా స్టార్టింగ్లో రెండు రాలేదు, తర్వాత మిగిలినవి బాగానే వచ్చాయిలేండి. ఇక్కడ నేను తీసుకున్న పూర్ణాన్ని ఒక హాఫ్ సైజ్కి తగ్గించి అప్పుడు చేసుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ముందు ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకున్న తర్వాత ఈ బూరెలన్నింటిని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, అసలు ఎలా వస్తాయో ఏంటో అనుకున్నాను. లాస్ట్ టైం ఒకసారి మీకు గుంత పొంగనాల ప్యాన్లో చూపించాను సేమ్ ప్రాసెస్లో డీటెయిల్గా కూడా. కాకపోతే మనకి పొంగనాల ప్యాన్లో అయితే కొంచెం ఫ్రై చేయడానికి కుదరలేదు, నేను పెద్ద సైజులో చేసిన మూలనే. ఇప్పుడైతే డీప్ ఫ్రై కాబట్టి ఎలా వేసినా బాగానే వచ్చేస్తాయి. కాకపోతే ఆ స్టఫ్ చేసుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలంతే. ఇలా వేసిన వెంటనే తిప్పేయకుండా ఒక రెండు నిమిషాల తర్వాత కొంచెం గరిటెతోటి అటు ఇటు కలుపుకొని రెండు వైపులా బాగా వేగాక అప్పుడు తీసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ రావాలి మనకి. ఆయిల్ వేడెక్కిందంటే మనకు త్వరగానే కలర్ వచ్చేస్తాయిలేండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా వేయించుకున్నాను. ఇంకా మరీ ఎక్కువ వేయించుకున్నా బాగోవు బూరెలు. సో ఈ కలర్ వస్తే సరిపోతాయి. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవచ్చు. ఇంక ఈ బూరెల టేస్ట్ అయితే చాలా బాగుందంట. భరత్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇచ్చాను అనమాట ఈవినింగ్. నేను ప్రసాదానికి మట్టుకు పక్కకు తీసేసుకొని మిగిలిన పిల్లలకి ఇస్తే బాగున్నాయని చెప్పి ఒక్కటి కూడా ఉంచలేదు మాకు. నేనేమో ఎగ్జాక్ట్గా వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి అలాగే దేవుడి దగ్గర పెట్టడానికి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. వాటితో పాటు రవ్వ కేసరి, చలిమిడి, పానకం, వడపప్పు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను.
టైం అయితే ఫోర్ థర్టీ, ఇప్పటికి ప్రసాదాలు కంప్లీట్ అయిపోయాయి. సో ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కొన్ని ప్యాక్ చేయాలి. కాకపోతే పిల్లలు వచ్చే టైం అయిందనమాట. సో వాళ్ళు ఎదురకుండా చేయలేను. సో మా అద్దె అరటిపండు కావాలి, ఆ ఒక్కప్పుడు కావాలంటది. సో అందుకని ప్యాకింగ్ తర్వాత పెట్టుకుందాము. ఫస్ట్ అయితే నేను రెడీ అవ్వడానికి శారీ అది తీసి పెట్టుకుందాం మ్యాచింగ్ అనుకుంటున్నాను. సో ఈలోపు ఏదో ఒక పని అవుతుంది కాబట్టి సిక్స్ థర్టీకి స్టార్ట్ చేయాలి కదా పూజ. సో మనం రెడీ అవ్వడానికి గంట పడుతుంది. ఇంకా అవి రిటర్న్ గిఫ్ట్స్ పెట్టడానికి ఎక్కువ మందికి కాదులేండి, నేను ఫైవ్ మెంబర్స్కే ఇస్తున్నాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి ఇచ్చాను కాబట్టి తక్కువ మందికి ఇస్తున్నాను. మా అక్క వాళ్ళు మిగిలిన వాళ్ళందరూ వరలక్ష్మి వ్రతం చేసుకోవట్లేదు కాబట్టి వాళ్ళు ఎక్కువ మందికి ఇస్తున్నారనమాట. సో ఎంత కలిగితే అంత కదా. నేనైతే ఫైవ్ మెంబర్సే అనుకున్నాను, వాళ్ళకి మట్టుకు తీసుకొచ్చాను అనమాట. సో చూపిస్తాను నేను నెక్స్ట్.
ఇప్పుడైతే శారీ రీసెంట్గా అమ్మవారికి కట్టాను కదా, సో ఆ శారీ అయితే ఎప్పుడప్పుడు కట్టుకోవాలని వెయిట్ చేస్తున్నాను నేను. ఫైనల్లీ ఈరోజు అమ్మవారి పూజగా కట్టుకుపోతున్నాను అనమాట. సో శారీ కూడా చూపిస్తా. ఆల్రెడీ అమ్మవారికి డ్రేప్ చేసినప్పుడు చూశారు, సో కట్టుకుంటే వేరేగా ఉంటుంది కదా, సో నేను కూడా ఎలా ఉంటుందా అని అనుకుంటున్నాను. సో చూడాలి. సో మ్యాక్సిమం బాగానే ఉంటుందిలేండి, టూ షేడ్స్ వచ్చింది కాబట్టి. అది కూడా మన షాప్లో తీసుకున్నది. నేను ఫస్ట్ టైం తీసుకున్న శారీస్లో మొన్న ఒకటి వినాయక చవితికి కట్టుకున్నాను, ఇది సెకండ్ శారీ అనమాట. సో ఇదైతే ఇప్పుడు కట్టుకోబోతున్నాను. ఇంకా రెడీ అవ్వడం స్టార్ట్ చేసేస్తాను. ఈ లోపు పిల్లలు వచ్చేలోపు ఏదో ఒక చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, సో అవి చేసుకోవాలి. అక్షంతలు కలుపుకోవడము, ఇంకా మనం మెయిన్ చేసేది శనగాలకు పూజ. సో కడుక్కొని ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే ఒక పీటకు కూడా కడిగి ముగ్గులు పెట్టుకొని ఉంచుకోవాలి. అలాగే తమలపాకులు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఈసారి తమలపాకులు అయితే బయట నుంచి తెచ్చుకోలేదు. సో వదిన వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉంటే వదిన తీసుకొచ్చారు అందరి కోసము. సో చాలా పెద్ద పెద్ద ఆకులు. అలాగే గరిక కూడా కావాలి, అది కూడా మాకు దొరకలేదు మా ఏరియాలో, అది కూడా పెద్ద అత్త తీసుకొచ్చారనమాట. సో అవన్నీ ఒక దగ్గర సర్దేసుకుందాము. ఇలాగ ఫ్రూట్స్ అవి ఒక పక్కన పెట్టేసాం కాబట్టి ఇంకా రెడీ అయిపోతే ఒక పని అయిపోతుంది అనమాట. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఈ శారీ అనమాట. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి బాగుంటుంది అనుకుంటున్నాను. పింక్ మరీ హెవీ మోడల్స్ ఏం పెట్టించుకోలేదు, నార్మల్ నెక్కే పెట్టమన్నాను. కాకపోతే పైన ఒక థ్రెడ్ పెట్టించాను అంతే. అంచు అయితే పింక్ వచ్చింది కదా, సో చూద్దాము. మ్యాక్సిమం బాగుంటుంది అనుకుంటున్నాను. నాకైతే కలర్ కాంబినేషన్లో శారీస్ అయితే లేవులేండి. రీసెంట్గా కట్టుకున్న పట్టు శారీ కూడా అదే వరలక్ష్మి పూజకి బ్లూ అండ్ అంచు మాత్రమే గ్రీన్ వచ్చింది, ఓవరాల్ స్కై కలర్ అనమాట. ఇదైతే green and pink combination. Colour కూడా లేదు అని చెప్పి ఇది తీసుకున్నాను. దీంట్లో చాలా కలర్ షేడ్సే వచ్చాయి, మ్యాక్సిమం అన్నీ అయిపోయాయి. ఒక్క శారీ ఉన్నట్టుంది షాప్లో అయితే గ్రే కలర్. అమ్మవారికి పెట్టడానికి ఎక్కువగా తీసుకున్నారు ఈ శారీస్ని అయితే. బీరువా నిండా ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నా ఆ శారీకి మాత్రం మ్యాచ్ అవ్వట్లేదు. సో అన్ని దగ్గర దగ్గరగా ఉన్నాయి కానీ ఎగ్జాక్ట్ కలర్ అయితే అస్సలు కాదు. రీసెంట్ టైమ్స్లో గుడికి వెళ్ళి వస్తూ నా కోసం తీసుకొచ్చారనమాట పెద్ద తిరుపతి నుంచి. సో ఆ బ్యాంగిల్స్ వేసుకుందాం అనుకుంటున్నాను ఈ పూజకి. అలాగే మల్టీ కలర్ బ్యాంగిల్స్ మన దగ్గర ఉన్నాయి కదా, అవి మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసి వేసేసుకుందాము. మ్యాక్సిమం సెట్ అయిపోతాయి. ఏ బ్యాంగిల్స్ అయినా వేసుకుంటే అందంగా ఉంటాయి చేతులకి, మ్యాచ్ అయినా అవ్వకపోయినా. సో చాలానే ఉన్నాయి కానీ ఒక్కటి కూడా మ్యాచ్ అవ్వట్లేదు, అన్ని దగ్గర దగ్గరగా ఉన్నాయి. సో ఇదైతే కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది. బాగున్నాయి కూడా బ్యాంగిల్స్, నాకైతే చాలా నచ్చాయి. ఈ కలర్ శారీ అయితే మన దగ్గర లేదు, సో కానీ ఇప్పుడైతే వేసేసుకుంటాను. కొత్తగా చూస్తే ఆగుతాం ఏంటి, ఎప్పుడెప్పుడు వేసుకుందామని చూస్తాం కదా. సో మా పిల్లలు కూడా వచ్చేసారు. సో ఇవైతే ఆచేయాలి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతుంది ఆద్య.
ఇంక అన్నీ చేసుకొని నేను రెడీ అయ్యేసరికి ఆల్మోస్ట్ సిక్స్ అయిపోయింది. సో పూజ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకెలా రెడీ అయ్యాను నాకే తెలీదు, కంగారు కంగారుగా రెడీ అయ్యాను. కరెక్ట్గా ఆ టైంకి మా భూమి వచ్చిందనమాట. సో భూమి అయితే వీడియో తీసింది. పూజ అయితే ఎప్పుడో చేశాను కాబట్టి చాలా ఇయర్స్ బ్యాక్ గుర్తులేదనమాట. సో ఏం పెడతారో ఐడియా ఉంది కానీ ప్రాసెస్ కొంచెం అటు ఇటుగా గుర్తుంది. సో అందుకని పిన్నిని అయితే పిలిచాము చెప్పడానికి. కాకపోతే పిన్ని రావడం కుదరలేదు ఆ టైంకి. ఇంకా నేను ఒక్కదాన్నే నాకు గుర్తున్న మట్టుకు పక్కన అత్తయ్య చెప్తుంటే చేస్తూ ఉన్నాను అనమాట.
రెగ్యులర్గా చేసే పూజ అయినా కొన్ని చేంజెస్ ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తున్నారు ఇక్కడ కూడా. కొంతమంది తోరం కట్టుకుంటారు. సో మాకు అప్పుడు కూడా కట్టలేదు, అందుకని చెప్పి నేను ఇప్పుడు కూడా కట్టుకోలేదు. సో ఫస్ట్ టైం మనం ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ని ఫాలో అవ్వాలి కదా అని చెప్పి నేను సేమ్ ప్రాసెస్ని అయితే ఫాలో అయ్యాను అనమాట. ఇక్కడైతే ఫస్ట్ పసుపుతో చేసుకొని గౌరమ్మని దాని మీద గరిక ఉంటుంది కదా, గరికను పెట్టుకోవాలి. ఇక్కడ మేము శనికాల మీద చేస్తాము. శనికాలకి పసుపు రాసి ఇలా బొట్లు పెట్టి ముగ్గు వేసుకొని చేసుకుంటాము. కొంతమంది సాన మీద కూడా చేస్తారు. సో ఒక్కొక్కరికి ఒక్కోలా ఉందంట ఫస్ట్ నుంచి. సో ఫస్ట్ ఇయర్ ఎలా చేశానో సేమ్ అలాగే చేస్తున్నాను నేనైతే. తర్వాత తాంబూలం పెట్టాలి. మనం రెగ్యులర్గా పెట్టే అరటిపళ్ళు, వక్క, కాయిన్ పెడతాం కదా, సేమ్ అలాగే. తర్వాత ఇంకా ఫ్రూట్స్ మనం తీసుకొచ్చినవన్నీ మనకి ఎన్ని ఉంటే అన్నీ, ఒక్కొక్కటి నేను రెండు చొప్పున పెట్టాను. ఒక నాలుగు రకాలు ఉన్నాయి కాబట్టి ఇంకా అవి అలా పెట్టేసాను అనమాట. ఇవన్నీ కూడా ఇలా శనకాల మీద పెట్టుకోవాలి. ఇంకా మిగిలినవి ఏమన్నా ఉంటే అలా ఎదురు పీట వేసాం కదా, ఆ పీట మీద కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది అయితే పళ్ళెంలో కూడా పెడతారు. సో నేను ఫస్ట్ టైం చేసినప్పుడు ఇలాగే పీటకి ముగ్గులు వేసి దాని మీద పెట్టాను అనమాట ప్రసాదము. సో ఇంక ఇప్పుడు కూడా అలాగే పెట్టాను. ఇంకా నేను చేసుకున్న ప్రసాదాలన్నీ కూడా అక్కడే పెట్టేశాను, కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా మిగిలిన పూజ అంతా దీపారాధన చేసి అగరత్తులు వెలిగించి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొడతాం కదా, సేమ్ అలాగే అదే ప్రాసెస్ ఫాలో అయ్యాను అనమాట. ఈ పూజ అయితే ఆరు బయట చేసుకునేది, అంటే చంద్రుడిని చూస్తూ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ రూఫ్ ఉంది మాకు, అందుకని చందమామ అయితే కనిపించట్లేదు. బయటికి వెళ్ళి ఎక్కడో చూస్తే కానీ కనిపించట్లేదు. సో ఇప్పుడున్న అపార్ట్మెంట్స్కి బిల్డింగ్స్కి చందమామ కనిపించడం కష్టమే, అన్ని చోట్ల కుదరదు కదా. దీనివల్ల ఒక ప్లస్ మైనస్ కూడా ఉందిలేండి. వర్షం వస్తే ఇబ్బంది బయట చేసుకునే వాళ్ళకి. మాకైతే ఇంక రూఫ్ ఉంది కాబట్టి తడిచిపోదు. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ వర్షం, నేను తాంబూలానికి వెళ్ళేసరికి బురద బురదగా ఉంది రోడ్డు అంతా. సో గొడుగు కూడా పెట్టారు ఇలా పూజ చేసుకునే దగ్గర. ఈ ఇయర్ అయితే లక్కీగా వర్షం ఏమి లేదులేండి. ఫైనల్గా నేనైతే సక్సెస్ఫుల్గా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. సో అసలు ఎలా చేసుకుంటాను, పిన్ని లేరు కదా అని అనుకున్నాను, కానీ అడిగి చేసుకున్నాను ఇలా అయితే. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరూ ఇంచుమించుగా సేమ్ టైంకే పూజ చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడ ఉర్లి చిన్నగా పెట్టుకున్నాను, నా దగ్గర అయితే ఈ బౌల్ ఉంది. వాటర్ వేసి చుట్టూరు చామంతి పూలు, మధ్యలో గులాబీ రేకులు వేసేసుకొని అలా గుమ్మం దగ్గర పెట్టాను అనమాట. గుమ్మం దగ్గర ఎప్పటి నుంచో పెట్టాలనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఈసారి కొంచెం టైం దొరికిందని చెప్పి పెట్టేసాను అనమాట. ఇంకా నా పూజ కూడా అయిపోయింది, హారతి ఇచ్చేసి దండం పెట్టేసుకున్నాను. ఇంకా పిన్ని కోసం అయితే వెయిటింగ్. సో పిన్ని కూడా పూజ అయిపోయిన తర్వాత వస్తా అని చెప్పారు. సో ఈ లోపు అయితే వచ్చే వాళ్ళకి ఇవ్వడానికి తాంబూలాలు రెడీగా పెట్టేసుకుందాము. సో బ్లౌజ్ పీస్లు అవన్నీ నిన్న తెప్పించుకుని పెట్టుకున్నా అని చెప్పాను కదా. సో వాటితో పాటు నేను తీసుకొచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ కూడా పెట్టేశాను. ఇంకా తాంబూలంలోని అరటిపళ్ళు, ఒక్క కాయిన్, పువ్వులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా ఇలా ప్లేట్లో అయితే సర్ది పెట్టేసుకున్నాను. వాళ్ళు వచ్చేసరికి రెడీగా ఇచ్చేయచ్చు. ఇంకా తాంబూలంకి ఈసారి రిటర్న్ గిఫ్ట్గా ఈ కుంకుమ భరణులు తీసుకున్నాను అనమాట.
ఇంకా ఏది తీసుకున్నా దాన్ని యూజ్ చేస్తారో లేదో తెలియదు. ఇవైతే రోజు కుంకుమ పెట్టుకుంటారు కాబట్టి డైలీ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి బాగున్నాయి కదా చూడడానికి, ఇవి సెలెక్ట్ చేశాను అనమాట. చాలా చూసాను కానీ ఇవి నచ్చాయి నాకు బాగా. సో ఇంక ఇవే తీసేసుకున్నాను. మనకి ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లో కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఈ మధ్య చాలానే కనిపిస్తున్నాయి. సో ఏది తీసుకోవాలని కన్ఫ్యూజ్ అయ్యాను నేను కూడా చాలాసేపు. ఇవైతే చూడగానే నచ్చాయి, ఇంకా ఇంకా అవే తీసేసుకున్నాము. మా వారికి కూడా ఇవే బెటర్ అనిపించి ఆయన కూడా ఇదే తీసుకోమని చెప్పారనమాట. ఇంకా పిన్ని కూడా వచ్చేసారు. ఇంకా ఫైనల్ అనమాట పూజలో ఇలా మూడు సార్లు వాటర్ వేసుకొని ఒక్కోసారి పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ, ఒకసారి ఏమో పళ్ళు, ఇంకొకసారి కొబ్బరికాయ, ఇలా మూడు వైపులా నుంచొని అందుకోవాలి. సో ఉపవాసం ఉన్న వాళ్ళే తీసుకోవాలన్నమాట. సో అందుకని పిన్నిని రమ్మన్నాను. పిన్ని వచ్చిన తర్వాత ఇలా నీళ్ళు వేస్తే నేను చుట్టూరు మూడేసార్లు తిరిగేసిన తర్వాత పిన్ని చెంగు పడితే వేసేసాను. సో దీన్ని వేరే ప్రాసెస్లో కూడా చేస్తారు. జస్ట్ చేతిలో వేసుకొని ఆ శనికాల చుట్టూ ఇలా మూడు సార్లు తిప్పి అలా కూడా చేసుకోవచ్చు. మనం తిరగకుండా ఓన్లీ అవి తిప్పుతారు. సో మేమైతే ఇంకా ఫస్ట్ టైం ఇలాగే చేసాము. పిన్నికి గుర్తుందంట, సో పిన్ని చెప్తే అలాగే చేసామన్నమాట. ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ పిన్నికి చెంగులో వేసేసిన తర్వాత ఇంకా తాంబూలం ఇచ్చేసి అక్షింతలు అయితే వేయించేసుకున్నాను. సో ఇంకా ఫస్ట్ తాంబూలం పిన్నికే ఇచ్చేసాను అనమాట, ఎలాగో వచ్చింది కదా అని చెప్పి. తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో అందరి ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది, అందుకని ఫస్ట్ పిన్నికి ఇచ్చేసాను. ఇంకా తర్వాత మా వారిని ముందే రమ్మని చెప్పాను అనమాట. పాపం ఆయన వచ్చి వెయిట్ చేస్తున్నారు. సో షాప్లో అయితే ఈరోజు నేను కూడా వెళ్ళలేదు కాబట్టి ఆయన ఒక్కరే. అంతా అయిపోయాక చేయొచ్చు కదా, ముందే ఎందుకు చేసావు అంటున్నారనమాట. సో అప్పటికప్పుడు వస్తారో లేదో అని చెప్పి ముందే చేసేసాను. ఇంకా అక్షంతలు అయితే వేయించేసుకొని ఇలా మా వారితో ఒక ఫోటో దిగేసాను అనమాట. ఇంకా తర్వాత మిగిలిన వాళ్ళందరింటికి వెళ్ళాలి. ఈసారి ఎక్కువ మంది చేసుకున్నాము. సో ఎవ్రీ ఇయర్ అయితే మామూలుగా ఎవరింట్లో వాళ్ళు చేసుకోవడము అలా అక్కడతో సరిపోయేది. సో ఈ తాంబూలాలు ఇవ్వడం కూడా పెట్టుకున్నాం కాబట్టి ఇంకా అందరం అందరింటికి తాంబూలం తీసుకోవడానికి వెళ్తాము. ఇంక ఇక్కడైతే నాకు కూడా ఒక పండు వేశారనమాట. ఇక్కడ ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ ముందు వేసేసారు, తర్వాత మిగిలిన వాళ్ళకి వేశారు. ఇంక మనమే లేట్గా వెళ్ళాము, ఆల్మోస్ట్ అందరూ వచ్చేసి వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా ఆ టైంకి వెళ్ళాను కాబట్టి నేను కూడా అక్షింతలు వేయించేసుకున్నాను. ఇంకా తర్వాత పూజ అయితే ఇలా చేశారు చూడండి, ఇక్కడ సాన మీద చేస్తారనమాట. ఇక్కడైతే మా అక్క వాళ్ళు ముగ్గురు కలిపి చేసుకున్నారు. సో ఎవరింటి దగ్గరైనా కుదరకపోతే ఇలా వేరే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చేసుకోవచ్చు, సరదాగా ఉంటుంది. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి చందమామ అయితే భలే కనిపిస్తుంది. ఇదంతా ఓపెన్ ప్లేసు. ఫస్ట్ టైం నేను చేసుకున్నది ఇక్కడే అనమాట పూజ. పిన్ని నేను ఒకేసారి చేసుకున్నాము. అప్పుడు పక్క పక్కన ఉన్నాం కాబట్టి పెద్ద దూరం కాదు కాబట్టి అంత ఇబ్బంది లేదు. ఇక్కడ నుంచి చందమామ బాగా కనిపిస్తుంది కాబట్టి అందరూ ఇక్కడే దండం పెట్టేసుకున్నారు. ఎవరింటి దగ్గర నుంచి అంత క్లియర్గా కనిపించట్లేదు. ఇక్కడ గౌరీ పూజలో ఏంటంటే ఈ ఎగరేసే పళ్ళు అలాగే కొబ్బరి బొండాలు కూడా ఎగరేస్తారు. సో పిల్లల్ని పుట్టిన వాళ్ళు ఇలా కొబ్బరి బొండం తీసుకుంటే పిల్లలు త్వరగా పుడతారని చెప్తారు. ఇక్కడ పిన్ అయితే కొబ్బరి బొండం వేస్తున్నారనమాట.
ఇలా వేస్తారని మాకు తెలీదు, ఎందుకంటే ఫస్ట్ టైం చేసుకున్నాను కానీ అప్పుడు ఇలా తాంబూలాలు అవి లేవు కాబట్టి దీని గురించి నాకు అంతగా ఐడియా లేదనమాట. సో మా అక్కని అడిగాను, చెప్పింది పిల్లలు లేని వాళ్ళకి అలా వేస్తే పిల్లలు త్వరగా పుడతారు అని చెప్పి. నేనేం మనకి ఫ్రూట్స్ వేసి వాళ్ళకి కొబ్బరి బొండాలు వేసారని అడిగాను అనమాట. సో మనకి వెంటనే పుట్టేశారు కాబట్టి మనకి అవసరం లేదు అని చెప్తుంది. పూజల్లో కొన్ని ఉంటాయి, సో అన్నీ మనకు తెలియదు కాబట్టి అడిగి తెలుసుకోవడం చాలా మంచిదే. ఇలా అందరికీ వేసేసిన తర్వాత ఇంకా ఒక్కొక్కరికి బొట్టు పెట్టి ఇలా తాంబూలం అయితే పిన్ని ఇచ్చేసింది అనమాట. తాంబూలంతో పాటు వాళ్ళు చేసిన ప్రసాదాలు కూడా అందరూ ఇచ్చారు వచ్చిన వాళ్ళందరికీ. ఇక్కడ పక్కన కనిపిస్తుంది చూడండి, ఈ పక్కనే మేము ఉండేవాళ్ళము అప్పుడు భరత్ చిన్నప్పుడు. భరత్ కూడా ఇక్కడే పుట్టాడనమాట. ఉండేవి రెండు గదులే, ఒక వంటగది, ఒక బెడ్రూమ్ అనమాట. కానీ బెడ్రూమ్ పెద్దగా ఉంటుంది, సో అదే మాకు పెద్ద ఇల్లులా ఉండేది అప్పుడు. అప్పుడు తక్కువ మంది కాబట్టి. అలాగే ఇదంతా ఓపెన్ ప్లేసు, బోల్డెన్ చెట్లు ఉండేవి, కూరగాయలు కూడా పెంచేవాళ్ళం ఇక్కడ. ఇప్పుడైతే ఇంక బాబాయ్ వాళ్ళే వాడేసుకుంటున్నారు రెండు వైపులా కూడా. ఇంకా అందరం తాంబూలాలు తీసేసుకున్న తర్వాత ఒక ఫోటో కూడా దిగేసాము సరదాగా. ఇవన్నీ స్వీట్ మెమరీస్ కదా, నెక్స్ట్ ఇయర్ కూడా గుర్తుంటాయి అందరం కలిసి దిగామని చెప్పి. ఇంకా ఆ తర్వాత మా ఇంటికి కూడా వచ్చేసారు. అందరూ ఉపవాసం కాబట్టి కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. సో మెయిన్ వాటర్ తాగాలి, దాహం వేస్తుంది అందరికీ ఫస్ట్. ఎప్పుడెప్పుడు తాంబూలాలు తీసేసుకుందామా, ఎప్పుడెప్పుడు వాటర్ తాగుదామా అని ఉందన్నమాట. ఫుడ్ మీద అయితే లేదు కానీ వాటరే తాగాలనిపిస్తుంది. ఇంకా వచ్చిన వాళ్ళకి నేను కూడా వరుసగా ఇచ్చేసాను తాంబూలాలు అయితే.
ఈసారి అప్పు కూడా పూజ చేసుకుంది. ఎవ్రీ టైం పిన్ని అప్పు ఇద్దరు కలిసి చేసుకునేవాళ్ళు. ఈసారి పిన్నికి కుదరక అప్పు ఒకతే చేసుకుందంట. పాపం ఇక్కడ లైట్ కూడా లేదు, ఫోన్ టార్చ్లు వేసుకొని చీకట్లోనే పాపం అలా చేసుకుంది ఒకతే. సో అందరం పూజ చేసుకుంటున్నాం కాబట్టి హెల్ప్ చేయడానికి కుదరలేదు ఎవరికి. తను ఒకతే పొద్దున్నుంచి ప్రసాదాలు చేసుకొని ఇలా పూజకి అన్ని ప్రిపరేషన్స్ చేసుకుందంట. సో మనం అంటే కొంచెం అలవాటు అవుతుంది కాబట్టి పర్వాలేదు. సో ఇలా చిన్నవాళ్ళు ఒక్కలే చేసుకోవాలంటే కష్టం, ఎవరి హెల్ప్ లేకుండా. ఒకతే అయినా పూజ బాగా చేసుకుంది. ఇంకా మమ్మల్ని కూడా తాంబూలానికి పిలిస్తే వెళ్ళామన్నమాట. పెళ్ళి కాని వాళ్ళు కూడా ఈ పూజ చేసుకోవచ్చు. సో ఉద్యోగం రావాలంటే అది బాగా వస్తుంది. అలాగే పెళ్ళి అవ్వాలన్నా మంచి భర్త రావాలన్నా వస్తారనమాట. ఇంక ఇక్కడ తీసుకున్న తర్వాత అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అందరము ఒకరింటి తర్వాత ఒకరికి అలా వెళ్ళడం సరదాగా భలే అనిపించింది. ఈ రోజైతే చాలా బాగా చేసుకున్నాము. సో నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే చేసుకోవాలి అందరం కలిసి. ఒక్కోసారి చేసుకుందామన్నా కుదరదు, కానీ ఈసారి అందరికీ కుదిరిందనమాట. పొద్దున్నుంచి అందరూ చక్కగా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకొని పూజ దగ్గర అన్నీ చక్కగా చేసుకున్నారు. అందరి పూజలు ఇలా చేసుకున్నారనమాట. చాలా బాగా చేసుకున్నారు అందరూ ఓపికగా. ఇంకా మా చిట్టి తల్లి కూడా ట్యూషన్ నుంచి వచ్చేసింది. అమ్మ నేను కూడా వస్తానని చెప్పి నాతో పాటు వచ్చిందనమాట. సో మా అక్క ఆద్యకు కూడా తాంబూలం అయితే ఇచ్చేసింది. ఇంకా అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగుదాం అనుకున్నాము. అందరింట్లో ఖచ్చితంగా ఒక ఫోటో ఉండాలి, గుర్తుగా ఉంటుందని చెప్పి.
తాంబూలంలో అయితే ఎవరికి నచ్చింది వాళ్ళు ఇలా బావులు, ఇలా ఏదైనా వేసుకునే డబ్బాలా ఉంది, అలాగే ఒక బాక్స్. మా అక్క అయితే ప్రసాదాలు కూడా ఇందులోనే చక్కగా ప్యాక్ చేసి అయితే ఇచ్చిందనమాట.